GHMC council సమావేశం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
నెక్స్ట్ మీటింగ్ లోపల తప్పకుండా ఈ క్వశ్చన్ మేము తీసుకుంటాం.
కార్పొరేటర్స్ మాట్లాడొద్దని చెప్పి ఎవరన్నా అన్నారా మేడం?
లేదు లేదు, నేను మాట్లాడద్దు సుధీర్ రెడ్డి గారు.
మేము మాట్లాడొద్దని చెప్పి ఏమన్నా రూలింగ్ అని ఇవ్వండి. మరి మేము మాట్లాడొద్దని రూలింగ్ ఇవ్వండి.
ఓకే, ఒక 1 మినిట్ మాట్లాడండి. ఓకే, 1 మినిట్ మాట్లాడండి దాని గురించి. 1 మినిట్ షూర్, 1 మినిట్ మాట్లాడండి. కానీ we will not debate on this issue today.
లేదు, అట్లా కాదు, మేము మాట్లాడొద్దని చెప్పి ఎవరికి మేము వ్యతిరేకం కాదు. లేదు, మేము మాట్లాడొద్దని చెప్పి అంటే మీరు
No, I understand, but I understand I want my corporators also to be part of this.
madam ఇక ఇలా కార్పొరేషన్ లో జిహెచ్ఎంసీలో భావితరాల వాళ్ళకి ఏమైనా కావాలి, ఏమైనా చేయాలని చెప్పి అంటే ఒక ప్రణాళిక ప్రకారం చేయాలి. ఇలా మీరు ఒక కొన్ని బస్తీలలో చూడండి, కనీసం ఒక 100 గజాల జాగా లేదు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మిద్దామంటే, ఒక పార్కు లేదు ఒక సీనియర్ సిటిజన్స్ వాకర్స్ కోసం వాకర్ నిర్మిద్దామంటే, ఒక ప్లే గ్రౌండ్ లేదు ఇలా పిల్లలకు ఆడుకోనీకి ఒక ప్లే గ్రౌండ్ లేవు. అట్లా కొన్ని వేల ఖాళీలు ఉన్నాయి, అట్లా కొన్ని వేల ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు లేవు, కానీ కుక్కలు మాత్రం చాలా పుష్కలంగా ఉన్నాయి. కరిచి చంపుతున్నాయి ఇవాళ ప్రజల్ని, దోమలు కుట్టి చంపుతున్నాయి. కాబట్టి ఆ విషయం మీద మాట్లాడదామని చెప్పేసి పెద్దలు తలసాని శ్రీనివాసరావు గారు తీస్తే దాన్ని ఎక్కడో సబ్జెక్ట్ తీసుకుపోయి భుజాలు గుమ్మడికాయ దొంగ అంటే భుజాల దొంగ సామెత ఉంది, ఆ సామెత లాగున్నది ఇప్పుడు ఈ విషయం.
Nobody has done that, Sudheer గారు.
నేను ఏమంటున్నా
మాకు ఎగ్జాక్ట్ గా తలసాని గారు మాట్లాడుతుంటే we already మాకు కూడా ఒక ఎక్స్పీరియన్స్, 5 years experience మాకు కూడా ఉంది. మీరు ఎంత ఎమ్మెల్యేగా ఉన్నా మా కౌన్సిల్ లోపల ఏ క్వశ్చన్ వస్తుంది, ఏ క్వశ్చన్ మీరు మాట్లాడబోతున్నారు అన్నది మాకు కూడా అంత అవేర్నెస్ అయితే ఉంది అని నేను అనుకుంటున్నాను.
జిహెచ్ఎంసీకి రిలేటెడ్ అని చెప్తున్నా, జిహెచ్ఎంసీ రిలేటెడ్ గాని క్వశ్చన్ కాదు అది, జిహెచ్ఎంసీకి సంబంధం ఉన్న క్వశ్చన్ అది,
ఎక్స్ట్రా కమెంట్స్ అవసరం లేదు.
జిహెచ్ఎంసీకి సంబంధం ఉందని చెప్పబోతున్నాం. ఇలా హైదరాబాద్ లో మేడం ఇలా కొన్ని వేల కాలనీలలో మౌలిక సదుపాయాలు లేక తీవ్రమైన ఇబ్బంది పడుతుంది. జిహెచ్ఎంసీ కూడా ఎన్నో రకాల సదుపాయాలు కల్పిస్తా అని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నా కానీ ఇలా డబ్బు లేకనో లేకపోతే ఆర్థిక పరిస్థితుల వల్ల చేయలేకపోతుంది. దానికి కారణం ఏంది, దానికి కారణానికి సొల్యూషన్ కూడా ఉందని చెప్పి ఆ సొల్యూషన్ చెప్పడానికి మేం ప్రయత్నం చేస్తుంటుంటే మీరు దాన్ని వేరే విధంగా తీసుకుంటున్నారు. దయచేసి ఆ విధంగా తీసుకోకండి.
Sir, we started the question, sir. Sohail. Sohail Saab, 8 minute. No, I have this act I'm going to read. I'm going to read. I will have to pick up them. I have to pick up. Marshals pick up చేయండి వాళ్ళని, వాళ్ళని వీళ్ళని. ఎవరు ఎవరు నుంచున్నారు హౌస్ లోంచి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. You cannot stand on the tables. Shravan, yeah, marshals, 1 minute. I will play. नहीं, आप ठहरो, आप ठहरो.